ధర్మమునందు అనురక్తిని అని చెప్పడం వృషభవాహనారూఢయైనటువంటి అమ్మవారికి ఊరిరిగింపు చేయడం. అలాగే ఒకనాడు వీణాపాణిగా ఆ తల్లి హంసవాహనారూఢయై సరస్వతీ స్వరూపంగా ఊరిరిగింపు పొందుతుంది. హంసవాహనం మీద వెడుతోంది అంటే, వీణాపాణిగా వెడుతోంది అంటే ఆ తల్లి విద్యను అనుగ్రహిస్తుంది. విద్య అనేటటువంటిది మనిషి జీవితంలో అత్యంత ప్రధానం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఏ ఒక్క ప్రాణి కూడా ఇక విద్య కావాలి అని అడగగలిగిన అధికారాన్ని పొంది ఉండదు. ఒక్క మనుష్యుడు మాత్రమే నేను విద్యావంతుణ్ణి కావాలి అని కోరుకుంటాడు. విద్యానామ నరస్య రూపమధికం. ఎక్కడ విద్య ఉంటుందో అక్కడ ఆ రూపము అందంగా కనపడుతుంది. బాహ్యంలో ఆయన అందగాడా అందగాడు కాడా అని ఎవరు విచారణ చెయ్యరు. అటువంటి రూపాన్ని చూడగానే చేతులెత్తి నమస్కరిస్తారు. ఆయన చిత్తరువు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క మూర్తి వంక చూస్తే ఉరప్పంజరంలో ఎముకలన్నీ పైకొచ్చేసి కాళ్ళు ఎముకల గూడుల పైన చర్మం కప్పినట్టుగా ఉండి పెద్ద పెద్ద విభూతి రేఖలతో బొట్టుతో చేతిలో ధర్మదండాన్ని పట్టుకుని సత్యదండాన్ని పట్టుకుని వెడుతూ ఉండేవారు. ఆయన బాహ్యంలో ఎంత అందగాడు ఇది ఎవ్వరు చూడరు. ఆయన కాషాయం బట్ట కట్టుకుని తలమించి జారిపోతూ ఉండేది. అయినా ఆయన మూర్తి వంక చూసేటప్పటికి రెండు చేతులెత్తి నమస్కరిస్తారు. మనసు ఎంత అశాంతిలో ఉన్నా ఆయన యొక్క చిత్తరువు వంక చూస్తే మనసు శాంతి పొందుతుంది. ఎందుకని? ఆయన జీవితం అటువంటిది. మహానుభావుడు, గొప్ప జ్ఞాని, త్యాగమూర్తి. విద్య మనిషికి అందాన్ని ఇస్తుంది. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్నగుప్తం ధనం. బాహ్యంలో ఉన్న ధనాన్ని దొంగలు ఎత్తుకుపోతారు, ప్రభుత్వాలు పట్టుకుపోతాయి, అన్నదమ్ములు పంచుకుంటామంటారు, స్నేహితులు ఒప్పడుగుతారు, ఎన్నో ఇబ్బందులు. కానీ విద్యాధనం లోపల ఉంటుంది. అందులో వాటా పంచుకుంటామనేవాడు కానీ దానికి పన్ను కట్టమనేవాడు కానీ ఎవరు ఉండరు. కాబట్టి ప్రచ్ఛన్నగుప్తం ధనం విద్యాభోగకరి. ఎక్కడ విద్య ఉంటుందో అక్కడ సమస్త భోగములుంటాయి. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్నగుప్తం ధనం. బాహ్యంలో ఉన్న ధనాన్ని దొంగలు ఎత్తుకుపోతారు, ప్రభుత్వాలు పట్టుకుపోతాయి, అన్నదమ్ములు పంచుకుంటామంటారు, స్నేహితులు ఒప్పడుగుతారు, ఎన్నో ఇబ్బందులు. కానీ విద్యాధనం లోపల ఉంటుంది. అందులో వాటా పంచుకుంటామనేవాడు కానీ దానికి పన్ను కట్టమనేవాడు కానీ ఎవరు ఉండరు. కాబట్టి ప్రచ్ఛన్నగుప్తం ధనం విద్యాభోగకరి. ఎక్కడ విద్య ఉంటుందో అక్కడ సమస్త భోగములుంటాయి. మనుష్య జన్మ ఎత్తినటువంటి వాడు ఆ విద్యని పొందాలి అని అహరహం ప్రయత్నం చెయ్యాలి. అందుకే వీణాపాణిగా, విద్యాదేవతగా, విద్యని ఇవ్వగలిగినటువంటి సరస్వతి స్వరూపంగా ఆ అమ్మవారిని మనం హంసవాహనం మీద ఊరేగింపు చేస్తాం. ఇలా అనేక వాహనాల మీద ఆ తల్లి ఊరేగింపు పొందుతుంది. చిట్ట చివరి రోజున సింహవాహనం మీద వెడుతుంది. మహిషాసుర మర్దనం చేసినప్పుడు ఆ సింహం కూడా తన యొక్క కర్తవ్యాన్ని తాను పోషించింది. సింహము మృగరాజు, అటువంటి వాహనాన్ని అధిరోహించి వెళ్ళింది అంటే ఆ తల్లి ఈ లోకములనన్నింటినీ పరిపాలించగలిగినటువంటి పరదేవతా స్వరూపం. అటువంటి ఓ అమ్మ, నువ్వే లక్ష్మి, నువ్వే పార్వతి, నువ్వే సరస్వతి. కాబట్టి మాకు ఆ విద్యా కటాక్షాన్ని కృప చెయ్యవలసింది.